Laila, నేను విశ్వక్సేన్ గారు వాళ్ళ నాన్నగారికి చెప్పామాట, రామ్ చరణ్ గారి ఎంగేజ్మెంట్ అప్పుడు అది బాగా వైరల్ కూడా అయింది. అది అప్పుడు హీరో గారు వస్తున్నప్పుడు ఒక మాట చెప్పాము, ఇతను పెద్ద స్టార్ అవుతారంటే ఫ్యూచర్లో అని చెప్పి, అలాగే అయ్యాడు ఆయన. ఈ సినిమాలో నువ్వు వస్తున్నారు అనుకుంటా, వచ్చాక మాట్లాడితే బాగున్నావు.
చిరంజీవి గారు ఇంకా రావడానికి కొంచెం టైం పడుతుంది Prudhvi గారు, మీరు కంటిన్యూ చేసేయచ్చు ప్లీజ్.
అవునా? ఈ మా సినిమా డైరెక్టర్ గారు రామ్ నారాయణ గారికి నిజంగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేయాలి. నేను పిలిపించి క్యారెక్టర్ అండి, మన అభిమన్యు సింగ్ గారు ఆపోజిట్గా మేకల సత్య అనే ఒక క్యారెక్టర్ అది. సో ఆ క్యారెక్టర్ మాకు క్లీన్ షేవ్ ఉండాలండి అంటే, సార్ మీరు క్యారెక్టర్ ఇచ్చారు, నేనేమో తమిళ్లో విక్రమ్ గారి సినిమాలో మెయిన్ విలన్ చేస్తున్నాను, ఆ గెడ్డం అది తీసేస్తే ఎలా సార్ అండి అంటే, లేదు లేదండి ఇది వైట్ చేద్దాం అని చెప్పి ఆయన నాకు అద్భుతమైన అవకాశం ఇచ్చారు. అలాగే మా హీరో విశ్వక్సేన్ గారు కానీ, రామ్నారాయణ గారు కానీ, అలాగే కెమెరామెన్ గారు చాలా అద్భుతంగా చూపించారు. అభిమన్యు సింగ్ గారు అయితే దమ్కీ మటుకు చాలా బాగా ఇచ్చారు. ఇంకోటి అది యాదృచ్ఛికంగా జరిగిందో ఇంకోటి జరిగిందో తెలియదు కానీ సుమగారు మేకల సత్యాన్ని పట్టరండి రా అని చెప్పి ఈయన తీసుకురమ్మంటాడు. తీసుకెళ్ళి ఒక మేకలు ఉంటాయి, గ్యాప్లో షార్ట్ గ్యాప్లో ఎన్ని ఉన్నాయిరా అన్న, ఈ ఒక డెబ్బై అండి, ఈ ఒక ఎనభై అండి, నూట యాభై ఉన్నాయి మేకలు. డైరెక్టర్ గారు ఏనండి, నూట యాభై మేకలు ఉంటే లాస్ట్ సినిమా అయిపోయాక ఇంకో సీన్ ఉంది, నా బామరుదులు రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయండి. ఇది ఏంటో నాకు అర్థం అవ్వలే. ఏ అలాగా మాకు అన్నీ అలాగా అలాగా సినిమాలో బ్రహ్మాండమైన ఇన్సిడెంట్లు పెట్టారు. అలాగే ఈ సినిమాలో అభిమన్యు సింగ్ గారు అయితే నేను సెట్లో ప్రతిరోజు చెప్పేవాడిని, మీరు అసలు ఎనర్జీ లెవెల్ అద్భుతంగా చేశారండి, ఆయనతో కలిసి పనిచేయటం నిజంగా ఒక అదృష్టం. అలాగే విశ్వక్సేన్ గారు ఈ సినిమాలో ఆ లేడీ గెటప్లో ఫార్టీ ఎయిట్ ఫ్రేమ్స్లో ఒక ఫైట్ ఉందమ్మా, మొత్తం సినిమా అంతా ఆ ఫైట్ అంతా అదే ఫార్టీ ఎయిట్ ఫ్రేమ్స్లోనే అద్భుతం. అది చూస్తే మటుకు ఫిదా మటుకు సినిమా మటుకు అద్భుతంగా పెద్ద హిట్ అవుతుంది. మాకు ఇచ్చిన అవకాశాన్ని వారి వారికి మంచి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు, అలాగే డబ్బులు ఇవ్వాలని, బ్రహ్మాండమైన కలెక్షన్స్ రావాలని. మీరు అన్నట్టు కలెక్షన్ కింగ్ ఎదురుగుండానే ఉన్నారు అనిల్ గారు. నేను నిన్నే కాకినాడ వెళ్ళి కాకినాడలో చూసాం సినిమా, ఇప్పటికీ రిలీజ్ రోజున ఉన్న జనమే ఉన్నారు. మా డైరెక్టర్ గారు ఇంకా అద్భుతమైన ఇప్పుడు పెద్ద ప్రాజెక్టులోకి వెళ్ళిపోయారు కాబట్టి ఈసారైనా మేము మిస్ అవ్వకుండా మీ వెనకాల తిరుగుతామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి బ్యానర్, ఈ ప్రొడ్యూసర్ గారికి అందరికీ మరొక్కసారి నమస్కారం.
మీరు నేను చెప్పింది అబద్ధం అయితే పోయి ఈవెంట్ వీడియో చూసుకోండి. అతను మాట్లాడినప్పుడు నా మా మీద కెమెరా లేదు, ఎందుకంటే మేము లేము అక్కడ.
నేను సావు గారు రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం. మీకు తెలుసు ఎంత గోలగోలగా ఉంటుందో ఈవెంట్. ఈవెంట్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత చూసి షాక్, ఇది ఆయన ఎప్పుడు మాట్లాడిండి, ఇది అసలు ఇవన్నీ ఎప్పుడు జరిగినాయి అని మేము షాకు. ఎందుకంటే ఈవెంట్ అయిపోయిన తర్వాత మేము కూర్చొని డిన్నర్ చేస్తున్నాము, అంత అయిపోయింది. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సడన్గా ఈ హ్యాష్ ట్యాగ్ చూసి,
అవునండి, నేను నేను ఏమంటున్నాను, మీకు ఆ సోషల్ మీడియాలో జరిగింది ఇమీడియట్గా నైట్ మార్నింగ్ మీరు దానికి రియాక్ట్ అయ్యి ఉంటే కొద్దిగా డ్యామేజ్ తగ్గేది కదా. మీరు ఆ మొత్తం అయిపోయాక మీరు మొత్తం అయిపోయాక పోస్ట్
అందుకే కదా సార్ ఇప్పుడు పెట్టింది. సార్ కొంచెం అట్లా అరవకండి సార్ నా మీద, కొంచెం మెల్లగా మాట్లాడండి, అరవకండి.
నేనేం అరవట్లేదు,
ఇప్పుడు నా ఆల్రెడీ బాధ చెప్పుకుంటూ ఉంటే.
మీ దగ్గర మైక్ ఉంది, నా దగ్గర మైక్ లేదు, అంతే. నా వాయిస్ అంతే ఉంటుంది.
సరే సార్, మీకు మీ అందరికీ జ- చూస్తున్న జనాలకి క్లారిటీ ఇవ్వడానికే వచ్చినాం ఇక్కడికి.
పృథ్వీని అడిగారా సార్?
సో అదే సార్, చాలా కష్టపడి తీసినాం సినిమా. ఇప్పుడు అది ఎంతవరకు న్యాయం? మాకు బాయ్కాట్ లైలా అని ఇరవై ఐదు వేల ట్వీట్లు వేసి పొద్దున పూట హెచ్డి ప్రింట్ పెడతాం సినిమాది అని, వాడి ఖాతాలో వీడు బలి అని, నాతో ఏం శత్రుత్వం ఉంది బాస్ మీకు? నన్ను నన్ను లాగితే ఏమొస్తుంది చెప్పండి? అది మా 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 కంట్రోల్లో జరగలేదు. నేను చెప్తున్నా, సావు గారు కానీ నేను కానీ మా ఎదురుంగి జరిగి ఉంటే మేము అప్పుడే వెళ్ళి మైక్ గుంజుకునేటోళ్ళం, చేతులకి వెళ్ళి పక్కా చేసేటోళ్ళం. అది మేము కూడా ఇంటికి వచ్చాక చూసుకున్నాం, ఎందుకంటే బయటికి గెస్ట్ని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం, తిరిగి వచ్చాము. తిరిగి వచ్చేలోపు ఇది జరిగింది. అదే సార్, thank you.
Prithvi ఏమంటున్నారు?
ఇప్పుడు నా సినిమా రిలీజ్ కావాలి కదా సార్ రెండు రోజుల్లో. సార్ నా సినిమా, నాకు సినిమా రిలీజ్ ముఖ్యం సార్. నేను ఒక మనిషితో ఎవరితోనో కొట్లాడి ఇప్పుడు దీన్ని ఇంకా లాగదలుచుకోవట్లేను. మీరు అడుగుతున్నారు ఆ వ్యక్తితో ఏమన్నా మాట్లాడిస్తే, నేను అసలు ఫోన్ కాదు ఎవరితో ఏం మాట్లాడదలుచుకోవట్లేను. నా సినిమా రిలీజ్ అయ్యే వరకు కొంచెం సపోర్ట్ చేయండి అని అడగడానికి వచ్చిన ఈరోజు. If possible support చేయండి.
కేవలం మీ సినిమానే కాదు సార్, పైరసీ రిలీజ్ అయిన నెక్స్ట్ మధ్యాహ్నం కల్లా వచ్చేస్తుంది.
ఆ చెప్తున్నా సార్, ఇక్కడ ఓపెన్గా నాకు పెడుతురు కదా, ఓపెన్ ఓపెన్గా నాకు డైరెక్ట్ థ్రెట్ ఇస్తురు కదా.
ఒక పార్టీ వాళ్ళు చేస్తున్నారు కదా, అది వాళ్ళకి ఏం చెప్తున్నారు?
నేను అందరికీ చెప్పేది ఒకటే సార్, మా కంట్రోల్లో లేకుండా ఒక మనిషి చేసిన తప్పుకి మా సినిమాని బలి చేయకండి. ఇది కైండ్ రిక్వెస్ట్ అంతే మేము అడిగేది.
యాక్చువల్లీ చెప్పాలంటే మీరు ఆ, జగన్ గారు మంచి ఫ్రెండ్స్ నాకు తెలిసి. ఆ, కాదు కాదండి. సో ఇప్పుడు వైసీపీ నుంచి ఇటు వస్తుంది అంటున్నారు కాబట్టి మీరు ఏమైనా రెస్పాన్స్ చెప్తారా ఏంటి వాళ్ళకి ఒక్కసారి?
బ్రదర్ అది కాదు.
జరిగిన దానికి రెక్టిఫికేషన్గా మీరు ప్రొడ్యూసర్గా మీరు ఏం చెప్పాలనుకున్నారో అది చెప్పండి. ఆ డ్యామేజ్ కొద్దిగా కంట్రోల్ అవుతుంది.
సార్ చెప్పేదంటే ఇప్పుడు విశ్వక్ చెప్పినట్టు ఈవెంట్కి మనం సినిమాలో నటించారు కాబట్టి మనం గెస్ట్గా పిలుస్తాము, వాళ్ళకి మాట్లాడమంటాం. బట్ వాళ్ళు ఏం మాట్లాడతారు ఏంటనేది మనం కంట్రోల్ చేయలేము. అది యాక్చువల్గా మేము అక్కడ ఉన్నాం అనుకోండి, డెఫినెట్ కంట్రోల్ చేసేవాళ్ళం అసలు మాకు తెలిస్తే. అక్కడ మేము లేము.
వెళ్ళి అప్పుడే తప్పు అని చెప్పి కరెక్ట్ చేసేటోళ్ళము.
మేమే మేమే అప్పుడే సారీ చెప్పేవాళ్ళం మేము. అసలు ఇదేంటి, ఇది పొలిటికల్ ఈవెంట్ కాదని అక్కడ తెలియలేదు కదా మాకు కూడా.
అంటే ఇప్పుడు సారీ చెప్తున్నారా మీరు?
ఏదండి
ఇప్పుడు ఏమైనా సారీ చెప్తారా అది జరిగినందుకు?
అంటే యాక్చువల్గా అసలు ఆ టాపిక్ అక్కడ రాకూడదని చెప్తున్నాను. అది సినిమా ఈవెంట్, దాంట్లో పొలిటికల్
మీరు ఏదైనా దానికి సారీ ఏదైనా చెప్తే వాళ్ళు కొంచెం ఇదవ్వచ్చు కదా, అది నేను అన్నది.
సార్ సారీ సార్, మా ఈవెంట్లో జరిగింది, మా స్టేజ్ మీద జరిగింది, మా స్టేజ్ మీద జరిగింది, మా ఈవెంట్లో జరిగింది. ఆ వ్యక్తికి నాకు ఏ సంబంధం లేదు, అతను నటించాడు సినిమాలో, కానీ నా ఈవెంట్లో జరిగింది కదా, నేను సారీ చెప్తేనే మీరు కూల్ డౌన్ అవుతారు అనుకుంటే సారీ సార్, ఎక్స్ట్రీమ్లీ సారీ. నా సినిమాని చంపేయకండి అంతే. మీకు కాదు సార్, వాళ్ళకే చెప్తున్నా సార్, మీకు కాదు. అండ్ ఆ గొర్రెలు అట్లా లెక్క ఏం లేదు, ఎన్ని గొర్రెలు ఉన్నాయి అన్ని గొర్రెలే ఉంటాయి, దా దాంట్లో అట్లాంటి లెక్క ఏం లేదు అది సార్. అండ్ మేము ఏ వ్యక్తితో మేము మాట్లాడి దీన్ని ఇంకా లాగదలుచుకోలేదు. ప్లీజ్ మా సినిమాని రెండు రోజుల్లో జనాల్లోకి వెళ్తుంది, సపోర్ట్ సపోర్ట్ లైలా అంతే. Thank you
అంటే ఒక మూవీ ప్రెస్ మీట్లో కావచ్చు, స్టేజ్ మీదే ఇట్లా ఆర్టిస్టులు వచ్చి వాళ్ళకున్న పొలిటికల్ గ్రజ్ని మొత్తం తీయడాన్ని ఎలా చూస్తారంటారు? ఎందుకంటే దానివల్ల మూవీ కూడా ఎఫెక్ట్ అవుతుంది.
మేడం. నా వయసు రాజకీయం మాట్లాడేంత వయసు నాకు లేదు, ఆ మాట్లాడిన వ్యక్తి పేరులో ఉన్నంత వయసు కూడా లేదు నాకు. సో నాకు అంత పెద్ద పెద్ద ప్రశ్నలు వేస్తే కూడా నేను ఏం చేయలేను. కాకపోతే what I feel is like we shouldn't become easy target అట్లా. అదొకటే నేను కైండ్ రిక్వెస్ట్ చేసేది. మీరు చెప్పండి నేను ఏమైనా తప్పు చేసిన, ఇప్పుడు సారీ చెప్పాను నేను అందరికీ, బట్ మీ అందరికీ తెలుసు దీంట్లో నా తప్పు ఏముందని. అండ్ నేను మేము నిజంగానే ఉంటే మేము స్టేజ్ మీదకి వెళ్ళి అప్పుడు అప్పుడు కంట్రోల్ చేస్తుండే, తప్పు సార్ అట్లా మాట్లాడొద్దు, ఇది మా సినిమా ప్రోగ్రామ్ అని. మేము నిజంగా అక్కడ రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం. మీరు చూ మీరు చూడండి, మేము అక్కడ ఎదురుగా ఉన్నామంటే నేను ఇండస్ట్రీ వదిలేసి వెళ్ళిపోతా. నేను అక్కడ ఎదురుగా లేను కదా, నేను ఇంటికి వెళ్ళిన తర్వాతే చూసా. మీరు ఉన్నారు కదా బయట, మనం రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం, అప్పుడు అవుతుండే స్పీచ్.
షా- సాహు గారు, ఇప్పుడు మీరు
ఎందుకు సార్ లైవ్ కెమెరాలు ఉన్నాయి, ఎవరి సాక్ష్యం ఏముంది?
సాహు గారు, మీరు యాజ్ ఏ ప్రొడ్యూసర్ Prudhvi గారితో మాట్లాడడం కావచ్చు, ఆయనతో ఏమైనా వీడియో రిలీజ్ చేయించే అవకాశం ఏమైనా ఉందా?
ఏమండి ఇప్పుడు సి అది సినిమాకి సంబంధం లేని టాపిక్ ఫస్ట్ థింగ్. ఇప్పుడు ఏంటంటే మన హీరోగా చెప్పినట్టు ఆయన సారీ చెప్పారు, మా స్టేజ్ మీద జరిగింది కాబట్టి we are responsible కాబట్టి అది మేము బాధ్యత తీసుకున్నాం. ఇక పక్క వాళ్ళు ఏం చేస్తాం ఏంటనేది we have to see. దాని మీద ఇప్పుడు నేను కామెంట్ చేయలేము, ఎందుకంటే అది మా ఈవెంట్ కాబట్టి మా దాంట్లో జరిగింది కాబట్టి we are saying sorry for that. ఆయన రియాక్షన్ ఏంటి, ఆయన ఏం చెప్తారు అనేది will leave it to him.
అయితే తండేల్ లాంటి సినిమా కూడా హెచ్డి ప్రింట్ రిలీజ్ అయిన వెంటనే వచ్చేసింది. నెక్స్ట్ మీకు వార్నింగ్ కూడా ఇస్తున్నారు, ఆ కామెంట్స్ మీరు చూసారు. సో దాని మీద ఎలా రియాక్ట్ అవుతారు? నెక్స్ట్ ఏమైనా కంప్లైంట్ ఇస్తారా ఏంటి సైబర్లో?
అది ఇప్పుడు నాకు తెలిసి మీకు నెక్స్ట్ ప్రెస్ మీట్ ఉంది కండి, అరవింద్ గారు వాళ్ళు డెఫినెట్గా ఏదో ఒక యాక్షన్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళు ఏం తీసుకుంటే అదే మేము ఫాలో అవుతాం. ఇంకా మాకు అది హెల్ప్ అవుతుంది కదా డెఫినెట్గా.
కా-
రావు గారు, పృథ్వీ లాంటి నటుడి మీద అంటే ఇట్లాంటి సినిమా ఈవెంట్లో పొలిటికల్ కామెంట్ చేసి, అంటే ఆయన ఎలా మాట్లాడతారో ఇంకా అప్పటి వరకు మనం ఊహించలేము ఆయన నోటి నుంచి వచ్చేది. ఇలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న యాక్టర్స్ సినిమా ఈవెంట్లో మాట్లాడేటప్పుడు నిర్మాతల పరంగా నెక్స్ట్ సినిమాలో ఎలాంటి అవకాశాలు ఉంటాయి, ఎలాంటి చేంజెస్ ఉంటాయి?
కాదు సార్, అంటే ఆయన పృథ్వీ యాక్చువల్లీ చెప్పాలంటే ఆయన ఉద్దేశం వేరే ఉండొచ్చు, కాకపోతే అక్కడ సింక్ అవుతున్నట్టుగా ఉండటంతో ఇబ్బందికరమైంది.
అతన్ని నెక్స్ట్ సినిమాలో అవకాశాలు ఉంటాయా? అని కొంచెం డ్యామేజ్ చేసినట్టు కాకుండా.
సో యాక్చువల్లీ చెప్పాలంటే జగన్ గారికి మీకు మంచి ఫ్రెండ్షిప్ కూడా ఉంది కదా.
అలాగా సార్, ఇప్పుడు ఆయన కమెంట్ చేశారు, ఆయన కమెంట్ మీద నన్ను రెస్పాండ్ అవ్వమంటాం తప్పు కదా. నేను నేను చేశాను అనుకోండి, నేను అడగండి రెస్పాండ్ అవుతా, అది రైట్ అయితే రైట్ అంట, రాంగ్ అయితే నేను సారీ అంట. ఇప్పుడు ఆయన కమెంట్ చేస్తారో మాకు తెలియదు కదా.